ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి బంధు చక్కటి శ్లోకతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగధాంధాత్రం దర్గత్యధేనయ స్మరేం నమామే లలితా నిత్యం మహా త్రిబల సుందరేం సుధరభజ చంద్రకళావతాం జేగుచున్నదే కుంకుమ రాకచోడేం

వైవాహిక సంబంధ రీత్యా మాంగళ్య దోషములు అంటే మాంగళిక దోషములు ఏమిటి అలాగే మేషిబీల పర్యంతము నరదోష నరఘోష నివారణార్థం పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి దానికి తగు హోమ ప్రక్రియలు ఏమిటి అలాగే ఏ రాసుల వారికి ఏ విధంగా నరగోష దృష్టి ప్రభావం అనేటువంటిది ఉంటుంది మాంగళిక దోషాలు అనేటువంటివి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం కన్యారాశి వారు ఎవరు ఉన్నారో వారికి మాంగళిక దోషాలు కానివ్వండి అలాగే మరి ముఖ్యంగా దృష్టి ప్రభావం రీత్యా పరిహారాల మార్గములు ఏమిటి అనేటువంటిది వీడియోలో తెలుసుకుందాం ముఖ్యంగా కన్యారాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారని అంటే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు బాదములు అలాగే అష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు బాధలు చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదములు వారు కలిసి కన్యా రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాలు కనుక గమనించినట్లయితే వీరు అందమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు అలాగే మరి భోగభాగ్యము అనుభవించేటువంటి వారు సుఖములను అనుభవించేటువంటి వారు మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు నీతిపరులు అలాగే మంచి వ్యాపార వ్యక్తులుగా రాణిస్తారు వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అలాగే ఆటపాటలు ఎందుకు విశేషమైనటువంటి శ్రద్ధ కలిగినటువంటి వారు కామ వీరికి తీవ్రంగా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు అలాగే స్వతహాగా వీరు ఇతర ప్రదేశములు ఎందుని నివసించడానికి ఆసక్తి ఎక్కువగా వారు అలాగే మంచి ప్రియవచనములు పలికేటువంటి వారు బంధువులకు మంచి చేయాలన్నటువంటి మన స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ధర్మ కార్యక్రమం చేసేటువంటి వారు నృత్య గీత వాయిద్య పుస్తక చిత్రలేఖనాది వివిధ రంగాలలో అలాగే వ్యాపార రంగంలో కూడా బహు నిపుణులుగా ఉండటానికి చాలా ఆస్కారం ఈ కన్యా రాశి వారికి ఉంది ఈ కన్యా రాశి వారు మాంగలిక దోషాలు తొలగిపోవడానికి నరదోష దృష్టి దోష ప్రభావము తొలగిపోవడానికై రాశి వారు రాశినాథుడైనటువంటి బుధ గ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిధ్యం పడించండి బుధవారం రోజున శ్రీవన్నారాయణ మూర్తి స్వామి వారి యొక్క ఆరాధన చాలా ఉత్తమోత్తమైనటువంటిది అలాగే శ్రీవారాయణ మూర్తి స్వామి వారికి బుధవారం రోజున తులసిమాల చక్కగా సమర్పించండి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చాలా ముఖ్యమైనటువంటిది అలాగే వీటితో పాటుగా బుధగ్రహానికి ప్రీతికరమైనటువంటి పెసర్లతో కూడినటువంటి ప్రసాదము ఏదైనా వైష్ణవ దేవాలయంలో చక్కగా ప్రసాదం చేసి భక్తులకు పంచండి ఆకుపచ్చని రంగు గల వస్త్రములు ఏమిటి పేదలకు కానీ వృద్ధలకు కానీ పంచండి ఆకుపచ్చని రంగు గల పళ్ళు కూడా పంచండి విధంగా చేసుకున్నట్లయితే మాంగళిక దోషాలు తొలగిపోతాయి అతి శీఘ్రంగా మరి మీరు అనుకున్నటువంటి ఫలితాలు నెరవేరుతాయి నరదోష దృష్టి దోష ప్రభావాలు తొలగిపోతాయి అలాగే ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతినిత్యం కూడా అచ్యుతాచకాన్ని పఠించడం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవడం అలాగే అష్టాక్షరి మూలమంతర జపాన్ని చేసుకోవడం పూర్వకంగా మాంగళిక దోషాలు దృష్టి దోష ప్రభావాలు తొలగిపోతాయి వీటితో పాటుగా కన్యా రాశి వారు దృష్టి రీత్యా ప్రతి నిత్యము కూడా లక్ష్మీ నృసింహ స్వామి వారి యొక్క మూలమంత్రాన్ని జపించడం పూర్వకంగా అలాగే చక్కగా శ్రీమన్నారాయణ మూర్తి స్వామి వారికి అలాగే సుదర్శన బెరవాళ్లను చక్కగా ఆరాధన చేసుకోవడం వల్ల దృష్టి దోష ప్రభావం శత్రు బాధలు అని కూడా తెలుగుపై యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు అలాగే ఈ కన్యా వారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామచం ఓం ప్రియ పీతాంబరాజ ప్రీ పీతాంబరాజ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించండి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందండి ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా వైవాహిక సమస్యల రీత్యా అనగా మాంగళిక దోషాలు కానివ్వండి అలాగే నరదోష దృష్టి దోష ప్రభావము తొలగిపోవడానికి పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా ఏమిటి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి బావుగా ఉంటుంది ఉపకరిస్తుంది అనేటువంటిది విషయాలలో భాగంగా ముఖ్యంగా దృష్టి దోషము ద్వాదశ రాశులు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి కొన్ని సింటమ్స్ కనబడుతూ ఉంటాయి ఏంటి అకస్మాత్తుగా వాహన ప్రమాదాలు జరగడం కానివ్వండి అలాగే మన ఇంటి ఆభరణలో ఉన్నటువంటి తులసి చెట్టు ఉంటుంది కదండి అది ఎండిపోవడం కానివ్వండి వాడిపోవడం కానివ్వండి అలాగే వేపుగా పెరిగినటువంటి ఏమిటి పుష్పాలు ఇచ్చేటువంటి ఏమిటి మొక్కలు కానివ్వండి వృక్షాలు కానివ్వండి అకస్మాత్తుగా ఎండిపోవడం జరిగిందంటే మీకు తప్పకుండా నరఘోష దృష్టి దోష ప్రభావం ఉన్నట్లయింది అలాగే ఇక మాంగళిక దోషములు అనగా ఏమిటి అనగా ముఖ్యంగా ఎన్ని రోజులు ప్రయత్నాదులు చేసినా కానివ్వండి కొందరికి ముప్పై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి నలభై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి ఇంకా వివాహం అనేటువంటిది జరగదు వీరికి ఇరవై ఒక ఏళ్ళ నుండి మొదలు పెడితే నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉండదు ఏంటి కారణం దానికి మాంగళిక దోషం అనేటువంటిది ఉంది అంటే ముఖ్యంగా ఏమిటంటే దీనికి ముఖ్యంగా వివాహం జరగడానికై కొన్ని గ్రహాలు అనేటువంటిది మనకు చాలా యోగకారకంగా ఉండాలి ఏమిటి అవి కుజ గురు శుక్రులు వీరు శుభంగా ఉన్నట్లయితే మనకు తప్పకుండా ఏమిటి అనుకున్నటువంటి సమయంలో సత్వరంగా వివాహం అనేటువంటిది జరుగుతుంది అయితే ముఖ్యంగా మాంగళిక దోషాలు ఏర్పడడానికి కారణం ఏమిటి అనగా ఒకటి కుజ దోషం అంటే ఈయను ఏమిటి కుజుడు అంగారకుడు మంగళుడు అని చెప్పి పిలుస్తారు అయితే మనం యొక్క భర్త జాట్లో కనుక చూసుకున్నట్లయితే ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే దోష ఏర్పడుతుంది ఈ విధంగా ఉన్నట్లయితే కుజుడు యొక్క ప్రభావం పూర్వకంగా ఆలస్య వివాహం కానీ లేదా ద్వి యోగం కానివ్వండి ద్విపత్ని యోగం కాని కలిగేటువంటి సూచనలు ఉంటాయి అలాగే శుక్రుడు కూడా నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో శుభక్షేత్రాలలో గనక ఉన్నట్లయితే శుక్రుడు యోగకరకంగా ఉంటాడు లేదు నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో గనక ఉన్నట్లయితే మరి శుక్రుడు యొక్క దోషం కూడా ఏర్పడి మాంగుళిక దోషాలు ఆలస్య వివాహము అన్యోన్య దాంపత్యత అనేటువంటిది లోపించడము సంతాన సూఖ్యత అనేటువంటిది లభించకపోవడం అనేటువంటివి జరిగేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే గురువు కూడా మనకు శుభక్షేత్రాలలో ఏమిటి మూల త్రికోణ స్థానాలలో గనక ఉన్నట్లయితే అనగా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలలో గురువు గనక యోగకారకంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఈ మాంగళిక దోషాలు అనేటువంటివి ఏర్పడవు కాబట్టి ఈ క్షేత్రాలలో కుజుడు శుక్రుడు నేను చెప్పినట్టుగా ఒకటి రెండు నాలుగు ఏడు పది పన్నెండు స్థానాలలో కుజుడు కానీ శుక్రుడు కానీ ఉన్నట్లయితే మీకు మాంగలిక దోషాలు ఏర్పడతాయి అలాగే గురువు ఒకటి ఐదు తొమ్మిది మూల త్రికోణాలలో కనుక ఉన్నట్లయితే గురువు యొక్క బలం మీకు చాలా మెండుగా ఉంటుంది కాబట్టి మరి మాంగళిక దోషాలు అలాగే నరదోష దృష్టి దోష ప్రభావం తొలగిపోవడానికై పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా మాంగళిక దోషాలు తొలగిపోవడానికై ద్వాదశ రాశిలో వారు అందరు కూడా చక్కగా ఆచరించవలసినటువంటి ప్రక్రియ ఏమిటి అనగా ప్రతి మంగళ శని కూడా చక్కగా కుజుడి యొక్క ఆరాధన చేయండి అలాగే కుజగ్రహానికి ప్రీతికరమైనటువంటి కందులు మంగళవారం రోజున కేజింబావు ఎర్రని రంగు గల వస్త్రంతో దానం చేయండి కుజగ్రహానికి ఆవు నేతితో ఎర్ర దీపారాధన చేయండి ఎర్ర మాందార పూలు కానివ్వండి ఎర్ర గులాబీ పూలు కానివ్వండి కుజుడికి కందులతో అష్టోత్తర శతరామ పూజ చేపించి చక్కగా ధూప దీప నైవేద్యములు నివేదన చేసి ఆ రోజు బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం తీసుకోండి అలాగే ముత్తైదులు కానివ్వండి దంపతుల యొక్క ఆశీర్వచనం కాని తీసుకోండి ఈ చేసుకున్నట్లయితే మాంగళిక దోషములన్నీ కూడా సంపూర్ణంగా తొలిగిపోతాయి అలాగే శనివారం రోజున తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా అభిషేకం చేసి గంధ పుష్పార్చులతో అలంకరణ చేసి ఎర్రని రంగుల పుష్ప స్వామి వారికి అర్చించి ఎర్రని రంగు వత్తితో ఆవు దీపారాధన చేసి చక్కగా ఏమిటి రాహుకు కేతుకు ప్రీతికరమైనటువంటి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జంట నాగుల రూపంలో ఉంటారు కదా మరి మినుములు అలాగే ఉరువులతో కూడినటువంటి ఈ గింజలు ఏవైతే ఉన్నాయో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రాహుగ్రహ కేతుగ్రహ అష్టోత్తరం చెప్పుకుంటూ చక్కగా ఆ ధాన్యంతో అష్టోత్తరం చేయండి ధూప దీప నైవేద్యం నివేదన చేయండి విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మాంగళిక దోషములు నెరవేరుతాయి తప్పకుండా తొలగిపోయి మీ యొక్క అభిష్టం నెరవేరుతుంది అలాగే దుర్గాపరాశక్తి అమ్మవారికి ఏమిటి శుక్రవారం రోజున కానివ్వండి ఆదివారం రోజున కానివ్వండి మంగళవారం రోజున కానివ్వండి చక్కగా కుంకుమార్చన చేపించండి ఆ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో అది ప్రతి ప్రతినిత్యము కూడా నుదుట ధరించండి విధంగా చేసుకోవడం వలన మాంగళిక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోవడానికి మరి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే ముఖ్యంగా ఇక మాంగళిక దోషాలు కుక్కీ సుబ్రహ్మణ్యం కానివ్వండి శ్రీకాళహస్తి కానివ్వండి మరి వెళ్ళి అక్కడ ఒకసారి కాలసత్వ దోష నివారణ చేయించుకోవడం కానివ్వండి అలాగే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసుకోవడం కానివ్వండి ఈ విధంగా చేసుకోవడం వల్ల పూర్వకంగా మంచి ఉత్తమోత్తమైనటువంటి యోగా ఫలితాలు పొందుతాయి అలాగే మోపీ దేవి యొక్క క్షేత్ర సందర్శనం చేసుకోవడం అక్కడ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు అలాగే మాండలిక దోషాలు తొలగిపోవడానికి అంగార గ్రహ యొక్క మూలమంత్ర హవనము సర్ప సూక్త మూలాంతర హవనము కనుక హోమము ఈ ప్రక్రియలు జరిపించి వాటికి తగు రీత్యా దశాంశ క్షీర తర్పణములు చేయించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి యోగ కారకమైనటువంటి ఫలితములను తప్పకుండా మీరు అనుభవిస్తారు అలాగే ఇక దృష్టి దోష పరిహారార్థమై పరిహార మార్గాలలో భాగంగా ఏమిటనగా దృష్టి దోషం ఉన్నట్లయితే మీకు నేను చెప్పినటువంటి ఏమిటి పరిస్థితులు మీ ఇంట్లో కనుక కనబడుతున్నట్లయితే ప్రతినిత్యము కూడా వెళ్ళవుకుంటుంది కదండి రాక్ సాల్ట్ అది నీళ్ళలో వేసి చక్కగా ప్రతినిత్యం ఇల్లు చడవండి అలాగే ప్రతినిత్యము కూడా ఇంట్లో ఒక నలభై ఒక్క రోజుల పాటును కూడా ఇంట్లో పచ్చ కర్పూరంతో ధూపం వేయండి అలాగే నలభై ఒక్క రోజుల పాటును కూడా ప్రతినిత్యం మీ ఇంటి యొక్క గుమ్మం దగ్గర రెండు నిమ్మకాయలు పోసి చక్కగా ఒకటి పసుపులో ఒకటి కుంకుమలో అద్ది ఆ గడపకు అరగా గుమ్మాలకి అటువైపు ఇటువైపు ఒకటి చక్కగా పెట్టండి అలాగే ప్రతి నిత్యం తెల్లావాడు భారీగా ఇలా వేస్తూ ఉండండి విధంగా చేసినట్లయితే దృష్టి దోష ప్రభావం తొలగిపోతాయి అలాగే దృష్టి దోష ప్రభావం ఇంకా పూర్తిగా తొలగిపోవడానికి ప్రతి నిత్యము కూడా లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క మూలమంత్రాన్ని జపించండి అలాగే మీకు వసతి ఉన్నట్లయితే ఇంట్లో ఉగ్ర నరసింహ స్వామి వారి యొక్క మూల మంత్రం ఒకసారి చేపించండి విధంగా చేపించినట్లయితే సమస్త నరఘోష దృష్టి దోష బాధ అన్ని కూడా నివారణ అవుతాయి అలాగే దీంతో పాటుగా ప్రతి నిత్యము కూడా నలభై ఒక్క రోజుల పాటును కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క మూల మంత్ర పఠనం చేయండి వీలైతే సుందరకాండ పారాయణం చేయండి అలాగే హోమము కనుక జయించదలుచుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవమూర్తికి చక్కగా అభిషేకం అనేటువంటిది నిర్వహించి చక్కగా అష్టోత్తర మరి నాగవల్లి పత్రయుక్త అలాగా ఏమిటి తమలపాకులతో నూట ఎనిమిది సోలబాకులు స్వామివారికి అష్టోత్తరం అనేటువంటిది చేయించి మరి స్వామివారి యొక్క మూల మంత్ర హోమం అనేటువంటిది చేయించి బ్రాహ్మణ భోజనం గనక ఆ రోజున చేయించినట్లయితే మీకు సమస్త శత్రు బాధలు కానివ్వండి రుణ బాధలు కానివ్వండి నరదోష దృష్టి దోష ప్రభావం కానివ్వండి మరి వీటి రీత్యా మీకు తగు ఉపశమనం వెంటనే లభిస్తుంది ఈ విధంగా చేసుకోండి ఉత్తమోత్తమైనటువంటి మరి యోగకారకమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందండి